హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి చూడండి, మేమైతే మా ఊరు వచ్చేసాము. చూస్తున్నారని నాకు తెలుసు, కానీ మీరు చూసి అలా వెళ్ళిపోకండి, కాసేపు ఆగి ఒక లైక్ కొట్టి వెళ్ళండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలు వస్తాయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం.
మన ఆంటీకి షుగర్లెస్ ఇచ్చావా?
షుగర్లెస్ ఇచ్చింది.
చికెన్ కడిగేసావా ఆంటీ? షారాన్ ఏం చేస్తుంది?
ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు అమ్మా? ఇవాళ ఎక్కడికి వెళ్తావు? నువ్వు ఏదో టైంలో దొరుకుతావు.
ఎంతవరకు అయింది వంట? ఏంటిది ఇది కూర?
మీ ఊర్లో కూర అంటారా దీన్ని? నేనేం చేస్తున్నాను? బిర్యానీ,
బిర్యానీనా? నోటికి పుల్లగా, ఇది నోటికి పుల్లగా ఉప్మానా?
బగార్ బగార్ రైస్. ఆడిందాడి నుంచి నోటికి పుల్లగా ఏం చేస్తున్నావు, నోటికి పుల్లగా ఏం చేస్తున్నావు అంటాను. ఆడక్కడి నుంచి కదలట్లా. నోటికి పుల్లగా గోంగూర రైలు అని కూడా చెప్పాడు.
నోటికి పుల్లగా గోంగూర ఎండ్రొయ్యలు. నోటికి ఏమీ సహించినప్పుడు గోంగూర ఎండ్రొయ్యలు.
నోటికి నోటికి పుల్లగా
ఇదేంటి ఉప్మా ఇప్పుడు టిఫిన్గా?
ఇది ఎలా ఉందో చేసానా ఇదేదో.
రెండు పేర్లు పెట్టారా? సాంబార్ ఎవరు ఆంటీ పెడుతుందా?
సాంబార్ నేనే. టేస్ట్ చూస్తావు కొంచెం.
టేస్ట్ నేను ఎప్పుడే చూడను ఆంటీ.
ఉప్పు చూడు, ఉప్పు చూస్తే ఎవరన్నా కొద్దిగా.
టీ తాగాలి ఇప్పుడు నేను, తర్వాత చూస్తాను.
మరి ఉప్పు వేస్తాం మళ్ళీ అయిపోతుందిగా. ఒకళ్ళు చూస్తల్లో చూడమంటే సంజయ్ బిజీ. ఇంకో పెట్టు, అదే పెట్టు.
ఆంటీ ఉప్పుదే ఉంది ఆంటీ, తర్వాత అన్న వేసుకోవచ్చు.
తర్వాత కలుపుకుందాం ఆంటీ, తగ్గితే.
ఉప్పేగా చూసేది.
చూడైతే అయిపోతుంది చాలా, ఇంకా మరగాల.
ఎక్కువైతే కొంచెం ఎన్నీళ్ళు పోసి మరగపెడదాం. షారాన్ ఏం చేస్తుంది?
ఎట్లా
ముసుగు వేసుకొని కూర్చుంది ఏంటి ఇక్కడ? ఎందుకు అంట్లో
ఎన్ని రోజులు వేసుకుంటా ముస్తి
ఏంటి చక్కగా
ముసుగు చాడి మొహాన్ని చూపించు.
ముసుగు చాటు మొహం మొన్న కనపడిందిగా.
తీసేస్తున్నాడు అక్కడ నువ్వు ముసుగుతోనే. ఏయ్ కత్తి పెట్టాను ఇప్పుడు
ఏం తింటే నత్తలు తింటే మంచిది. షుగర్ ఉండోళ్ళు, బీపీ ఉండోళ్ళు, బుద్ధ ఉండోళ్ళు.
నత్తలు నిన్న ఉండాంగా
ఏంటి మా నువ్వు
గుడ్లు వస్తుందా
చేయకు.
ముసుగు వేసుకొని?
మేము కూరల్లోకి
కొత్తిమీర కోస్తున్నాం, నేనే కోస్తున్నాను.
కొత్తిమీర ఎవరు కోస్తున్నారు? ఉదయమ్మ అమ్మ పార్వతి గారు కొత్తిమీర కోస్తున్నారు.
కొత్తిమీర కోస్తున్నాం ఇద్దరం.
లక్కీ నేను షారోను గుడ్లు వలుస్తున్నారు.
ముసుగు తీయి.
వస్తున్నారు. మీ మొహం చూపించరా మరి, వదిలింటే ఎలా కనపడుతుంది?
ముసుగేంటి? ఈ అమ్మాయి ఎవరు ముసుగేస్తుంది, టైంలో అమ్మాయి కూడా వస్తుందా అంటారు.
అమ్మాయి, ఈ అమ్మాయి కొత్త అమ్మాయి ముసుగేసుకుని సాయిబుల అమ్మాయి కూడా వస్తుందా అంటారు.
మన అంటే చికెన్ కడుగుతుంది అని టీ పెడుతుంది. డూప్లీ నోటికి పుల్లగా ఏం తిందామని చూస్తున్నాడు.
రాత్రి నుంచి పుల్ల పుల్లగా అంటున్నాడు, పుల్లగా నోటికి చేపలు అంటున్నాడు.
ఎగిరెగిరి పడుతుంది ఉండి ఇక్కడ.
అయిపోయింది ఉప్మా.
గ్లాసులు తెచ్చుకోండి ఇక.
జ్యూస్ రావదూస్
అని టీ రావాలి నువ్వు ఫాస్ట్గా.
మా అమ్మలు వచ్చేసింది.
పొలాల మధ్యలో వంట.
నాకు పెట్టారు వంటారు, ఏదో అట్టవు కదా. పొలాల మధ్యలో వంట నాకు పెట్టారు వంట. బాగున్నారా? నేను చూడాల. అమ్మాయి గ్లాసులు తెచ్చుకుంటే పోసేస్తా తల కొద్దిగా ఒక్క.
టీలు తాగితే రిలాక్స్ అవుతున్నారు వీళ్ళు.
ఎవరైనా ఇప్పుడు తింటేనే బాగుండిద్ది, గట్టిగా అయిపోతుంది.
వేడి మీద తింటే కారపొడి వేసుకుని బాగుంటది.
ఇక్కడ పొయ్యి ఖాళీ అయింది, రావాలి ఏదో ఒకటి పెట్టాలి.
కాసేపు కూర్చో, ఖాళీ అయిందిగా.
నోటికి పుల్లగా ఆడేడి
తల్లి ఆ దబరా ఇవ్వమ్మా, ఆ దబరా ఇవ్వు.
కూర వేసేయాలి దీని మీద ఫాస్ట్గా. హనీ అది దించే, బిర్యానీ అయిపోయినట్టుంది.
ఇంకా గోంగూర రొయ్యలు ఉన్నాయి, మటన్
బిర్యానీ అయిపోయిందా హనీ? చూడలే, దించేయమన్నాగా. రైస్ అయిపోయింది.
బిర్యానీలో వస్తుంది స్మెల్.
స్లిప్పర్ కాదు ఇది.
కూడా కాలేదు
కాలలేదేంటి పొయ్యి?
వస్తుంది మరి గాలికి. ఇంకా నువ్వు అక్కడవే రాపచ్చులేదట.
నువ్వు మటన్ కూడా వండుతున్నారా?
మూల సంచిలో ఉంటాయి.
పక్కన అట్ట పెట్టేది అందులో సంచిలో ఉంటది.
మటన్ ఆ పొయ్యి మీద వండేస్తావా? పొల్లపై ఖాళీగా పోతుంది కదా, దాని మీద ఏమన్నారు అయితే
ఖాళీగా పోతుంది కానీ గాలేసి మంట తగలట్లేదండి.
టైం చాలదు అయినా మీకు.
ఏంటిది? ఆగు.
తీసుకెళ్ళి చింతలు
సరే, ఏం సారా మీకు?
రెండు చాలు. మొక్కలు కోసి కలుపు. పెద్ద పెద్ద మొక్కలు అయితే సరిపోతాయా? మటన్ వేసుకో.
వాటిని క్రష్ చేసేద్దాం.
ఎందుకు కాళ్ళు లోపలికి వెళ్ళి తెచ్చుకోవచ్చుగా.
ఈ రెండు ఒకేసారి అయిపోతాయా చికెన్ మటన్?
అయిపోతుంది.
రైలు గోంగూర ఎక్కడ ఉంటున్నారు?
వండుతా గోంగూర మళ్ళీ రైస్ ఇక్కడే మరి ఇంకెక్కడ వండుతా?
ఇక్కడే వండాలి అది కూడా. బిర్యానీ అయిపోయిందా? బిర్యానీ సాంబార్ అయిపోయింది. గుడ్లు ఉడకబెట్టేశారు. ఈ కూర చికెన్ మటన్ అయిపోతే నెక్స్ట్ ఇక గోంగూర పచ్చి రొయ్యలు. వీళ్ళేంటి రెడీ అవ్వకుండా కూర్చున్నారు ఇంకా?
వాళ్ళు ఎవరి కోరికలు ఏంటో తెలుసుకుంటున్నారు అక్కడ కూర్చొని.
ఏ కలిపారా మొత్తం?
అది డబ్బులు ఇవ్వండి స్వీట్కి ఇవ్వండి.
డబ్బులు నువ్వు నిన్న నా దగ్గర ఆరు వందలు అంత తీసుకున్నావు ఇవ్వలా నాకు గుడ్లకి వాటికి.
వేసిందంటగా ఇంకేంటి?
బాదుషా కానీ లడ్డు కానీ ఏది ఫ్రెష్గా ఉంటే అది తెచ్చేయి. కేజీన్నర
ఏదైనా చాలా
అయిపోయిందా చికెన్
వాటర్ పోయి అది ఇంకా
మటను?
మటన్ విజులు అయిపోయింది.
బా కలర్ఫుల్గా వచ్చిందిగా చికెన్.
టేస్ట్ కూడా ఎరక్కొట్టేసింది.
లక్కీ ఏంటి తెచ్చింది?
గోంగూర రొయ్యల్లో గోంగూర
ఇది అసలు ఫార్మాలిటీ ఇది ఉందా అయ్యా తెలుసా?
చెట్టు నీడలో కూర్చొని చీకులు కాల్చుకుంటున్నారా?
చల్లగా రోటింగ్ పుల్లగా అయితే ఇక్కడైతే
నోటికి పుల్లగా నిమ్మకాయ రసం రాస్తున్నారండి దానికి.
ఆ పక్కన స్లిప్పర్ కూడా పడుకున్నాడు.
ఆయిల్ రాయండి రండి.
పక్కన స్లిప్పర్ కూడా పడుకున్నాడు.
తినేటప్పుడు వేసుకోవచ్చు, నిమ్మకాయ ఉల్లిపాయలు వేసుకుని తింటే బాగుంటాయి.
స్లిప్పర్ కూడా పడుకున్నాడు. స్లిప్పర్ స్లిప్పర్.
తినమన్నారు, ఒక మొక్క తీసుకోండి.
ఆ అమ్మగారు ఇచ్చారు అవకాశం తినండి. ఒక మొక్క వస్తున్నారు
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి ఇప్పుడు. సారీ ఆగు, నువ్వు మాకు ఆడేస్తున్నాడు ఆగు.
మిగతా వాళ్ళకి ఎవరా? వాళ్ళకి ఎవరా? మీకు ఒక్కొక్కటి, అందుకే ఒక్కొక్కటి టేస్ట్ చూడడానికి మీకు. ఏ వీళ్ళిద్దరికి ఇచ్చారా?
రానికి డబ్బులు వేస్తే తగ్గిపోవాలి.
ఎలా ఉంది?
లేకరా ఫోటో స్టిల్ ఎత్తుంది అక్కడ.
బాగుందా? అందరికి ఇచ్చారా? ఆ పళ్ళ తాయి ఇట్రా. కుమారమ్మకి ఇచ్చారా? బాగుందా డూప్లీ?
మా వీడియోస్ కానీ మీరు చూస్తున్నారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే పేరు ఖాళీ లేవు అంటే ఇచ్చేయండి.
పూర్తి ఉపవాసం చేసిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా తినబాకండి, స్లోగా తినండి. కొంచెం తిన్నాక సైలెంట్గా
ఫాస్ట్గా తినమాక ఏమండి అవ్వంగానే
ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా
తినేసి పడుకుని పోరు, తర్వాత
ఇప్పుడే పేగులు మూడు రోజులు ఉండి తినేసరికి కొంచెం
చాలు ఆపేయ్.
పక్కగా లేడు అసలు.
ఇదేంటి పల్లె నాకు జరిపేసి అడ్డంగా ఇక్కడ దగ్గర నుంచి అంటే దగ్గరకు వచ్చి
పాస్ చేసి తీయాలి లేకపోతే.
దీనికి పాస్ ఆప్షన్ లేదు.
ఆఫ్ చేసి.
అంటే ఎలా ఉన్నాయి?
అడిగి వేయించుకోండి పర్లా. ఇది మన ఇల్లు లాంటిది, మొహమాటం వద్దు. ప్రసాదం కోసం బయట ఎగబడి ఎగబడి తింటారు. ఇక్కడ కనీసం రాకపోతే ఫీల్ అవుతున్నారు తప్ప వచ్చి చక్కగా అడగట్ల అడగట్ల స్వతంత్రంగా అడగండి, మీరు ఏం ఫీల్ అవ్వద్దు.
ఏయ్, నువ్వు కింద చూడు.
ఎప్పుడు అదేంటిది?
గోంగూర ఎలా ఉంది?
నోటికి పుల్లగా సహించినప్పుడు నోటికి పుల్లగా ఏ- ఏంటి అంకుల్, ఏంటి మరి ఏం తింటున్నారు? ఒక గుడ్డు, రెండు మూడు ముక్కలు రొయ్యలు.
పీతల ఇగురు.
ఉడకబెట్టిన గుడ్డు.
ఉడకబెట్టిన గుడ్డు.
చెప్పాగా.
నోటికి పుల్లగా గోంగూర పచ్చి రొయ్యలు. చికెన్ గ్రేవీ కదా.
కారం నేను తగ్గించా. ఆ. అంటే అందరూ ఉపవాసాలుగా ఎప్పుడు వండే అంత ఘాటు వేయలే కూరలో.